నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. పట్టణంలోని కరెంట్ ఆఫీసు ప్రాంతంలో రహదారులు, డ్రైనేజీల నిర్వహణను పరిశీలించిన R&B minister BC Janardhan Reddy తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఈ నేపథ్యంలో ఆయన మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డిని దుయ్యబట్టారు.
ఈరోజు పెట్రోల్ బంక్ దగ్గర నుంచి గతంలో 1.5 కిలోమీటర్లు దాదాపుగా 2.5 సంవత్సరాల కిందట 4 కోట్ల రూపాయలు ప్రభుత్వం మంజూరు చేసింది. అప్పుడు ఉండేటువంటి అధికారులు కావచ్చు, కాంట్రాక్టర్ నిర్లక్ష్యం కావచ్చు, గత ప్రభుత్వంలో శాసనసభ్యుడి నిర్లక్ష్యం వలన ఈ రోజు హడావుడిగా అప్పుడు ముఖ్యమంత్రి గారు వస్తున్నారని, నాటి ముఖ్యమంత్రి గారు వస్తున్నారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం రాత్రి పగలు లేకుండా పని నాణ్యత లేని పని చేయడం జరిగింది. ఒక నాణ్యత లేని పని ఒక్కటే కాకుండా కేవలం ఏదో ఆర్భాటాలు చేశాము, మేము మంచి రోడ్లు వేసాము, బనగానపంత సెంటర్ లైటింగ్ పెట్టాము, ఇవన్నీ ప్రజలకు మోసపూరితమైన దగ్గరికి ఎన్నికలు దగ్గరకు వచ్చిన సమయంలో వేగంగా పని చేయాలి, తొందరగా చూపించుకోవాలి రిజల్ట్ అనేటువంటి స్వార్థంతో గత శాసనసభ్యుడు ఆయన చేసినటువంటి మాజీ శాసనసభ్యుడు చేసిన నిర్వాహకం వల్ల దాదాపుగా ఇక్కడ యాక్సిడెంట్లు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా చాలా మంది కూడా కింద పడడము, రోడ్లలో ఇబ్బందులు పడడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనప్పటికీ ఈ రోజు అధికారులతో సమీక్ష చేయడం జరిగింది. డ్రైన్లన్నీ కూడా ఆగిపోతా ఉన్నాయి. అవన్నీ నిలబడిపోవడం వల్ల కూడా అందరికీ సమస్యలు వస్తా ఉన్నాయి. దయచేసి కూడా వాటిని కూడా వేయొద్దు. అదేవిధంగా బనగానపల్లిలో ఇంకా ఏవైతే ప్రజల సమస్యలు ఉన్నాయో వాటి అన్నింటినీ కూడా త్వరలోనే ఈ యొక్క వార్డుల ప్రకారం తిరిగి ఆ వార్డుల ప్రకారం సమస్యలు కూడా తెలుసుకుని కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఏదున్నా కానీ కూడా ఒక నెల లోపల, నెల 2 నెలల మధ్యనే ఈ యొక్క రోడ్డును కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. Thank you.